Hi friends, ఒక సోమరిపోతుకి తెల్లారి ప్రొద్దున్నే ఒక కల వచ్చింది. తన ఇంటికి చాలా దూరంలో ఒక పాడుపడిపోయిన స్థలంలో ఒక పొలుగుతో బాగా తవ్వుతూ ఉంటే ఒక బంగారు నిధి దొరికిందని. వెంటనే తుల్లిపడి లెగిసి, అమ్మో బంగారు నిధి దొరికిందంటే తెల్లారి పొద్దున్న వచ్చిన కలలు నిజమవుతాయని చాలా మంది అంటారు, ఇంతకాలం సోమరిపోతుగా ఉన్నాను కదా ఒక ప్రయత్నం చేద్దామని చెప్పి వెళ్ళి ఆ పాడుపడిపోయిన స్థలంలో మో పొద్దున్నుంచి చీకటి పడే వరకు తవ్వుతూనే ఉంటాడు. కానీ నిధైతే ఎక్కడా దొరకదు. చివరికి ఆ పొలుగుని తీసుకొని ఆ గట్టి మీద బలంగా ఒక పోటు పొడిచి, దరిద్రం, మనం ఏది చేసినా కలిసి రాదు, ఇలా సోమరితనంగానే ఉంటే మంచిది, అయినా తెల్లారి పొద్దున్న కలలు నిజమైతేనే ఎవడో చెప్తే నేనొచ్చి ప్రయత్నం చేయటం అంటే అని తిట్టుకుంటూ వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోయిన ఒక పది నిమిషాలకి రోజు అక్కడ పడుకునే ఒక బిచ్చగాడు వచ్చి, ఇదేంటి నేను పడుకునే ప్లేస్ని ఎవడో తవ్వేశాడంటే వీడు నాకంటే వీరముష్టిగాడు అయి ఉంటాడని తిట్టుకుంటూ చూసేటప్పటికి ఆ గట్టు మీద పొలం ఉంట పొలుగు ఉంటుంది. ఆ పొలుగును పెట్టుకొని ఈ ఎదవ పొలుగును పట్టుకుంటా కూడా బద్దకం వేసినట్టుంది అని చెప్పి మళ్ళా పడుకుంటా అడ్డుగా ఉందని ఆ పొలుగు తీసి వేరే చోట గట్టిగా అలా విసిరేస్తాడు. విసిరేటప్పటికి టంగ్ అని సౌండ్ వస్తుంది. వెంటనే ఇదేంటి ఈ సౌండ్ వచ్చింది ఏంటని చెప్పి మళ్ళా ఇంకో కొడతాడు, టంగ్ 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 అని సౌండ్ వస్తానే ఉంటే అలా తవ్వు చూసేటప్పటికి లోపల ఒక పెద్ద పెట్టి, ఆ పెట్టి నిండా నగలు చూసి వీడికి పిచ్చెక్కిపోద్ది. అమ్మో ఈడెవడో కానీ నాకు జీవితాంతం కోటీశ్వరం చేశాడు, నిజంగా దేవుడు ఆడు రూపంలో వచ్చి వదిలిపెట్టి వెళ్ళిపోయాడు అనమాట అని చెప్పి హ్యాపీగా నగలు తీసుకొని అమ్ముకుంటాకి వెళ్ళిపోతాడు. My dear friends, ఏ ప్రయత్నం చేసినా చివరి వరకు చెయ్యాలి. మధ్యలో చేసేస్తే ప్రయత్నం నీదొకటి నీదవుద్ది, విజయం వేరొకటికి వెళ్ళిపోద్ది. అందుకని ప్రయత్నం చేసేటప్పుడు చివరి వరకు ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తే వస్తే విజయం, లేకపోతే ఒక అనుభవం. Thank you.